డైలాగ్స్ లేకుండా నటించడం అనేది చాలా గొప్ప విషయం అండి. కానీ ఈ సినిమాలో ఆయనకు ఒక డైలాగ్ ఉండదు, కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన చూసే లుక్స్ కానివ్వండి, ఆయన ఇచ్చే ఆ బాడీ లాంగ్వేజ్లో ఏదైతే ఉందో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా ప్రతి సీన్లో కూడా ఇలా చూస్తే మీకు సంపాదిస్తారు ఉంటుంది. అలా చేసాడు అంటే వీటన్నిటికీ ఈ పెద్దది అనమాట. ఫస్ట్ పిల్లలు మెయిన్ అంటే ఎలా ఉండడం ఇక్కడ అక్కడ వేరే. ఓకే, thank you sir Balu గారు, మీరు మా సినిమాలో యాక్ట్ చేసినందుకు thank you very much. Next Sagar గారు, ఈయన హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశారు, ఇంతకుముందు బాగా చేశారు. ఓ పోచమ్మ ఫాదర్ క్యారెక్టర్ అనమాట. నిజంగా చాలా బాగా యాక్ట్ చేసింది ఇందులో. అంటే వేరే ఇంకొక పాత్రలో లీనమైపోయి చేశాడు. ఆ చంపేటప్పుడు కానీ అవన్నీ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సార్ మీరు. మేము అది చూస్తున్న తర్వాత కూడా మాకు నిజంగా మీలాంటి నటులతో మేము యాక్ట్ చేస్తూ మా అదృష్టం భావిస్తున్నాము.
లేదు సార్, మీరు కావాల్సినంత మా దగ్గర లాక్కున్నారు.
లేదు లేదు, మీరు కాదు సార్, మీరు అందరూ యాక్ట్ చేశారు, మేము లాక్కోవడం ఉంది కానీ మీరందరూ కూడా మంచి నటులు. అలా నటుల దగ్గర తీసుకురావడం అనేది ఇంకా మేము సో ఈయన కూడా మంచి పాత్ర చేశారు. Thank you sir, thank you very much. ఇంకా ఎవరైనా మర్చిపోయాం? Gold first scene gold Reddy గారు. ఇందులో ఫస్ట్ ఓపెనింగ్ సీన్లోనే నేనే ఉంటాడు Gold Reddy చెప్తే ఏమవ్వాలి కానీ అక్కడ మీరు
ఎందుకు వచ్చారా నాయన? మీ ఆఫీస్లో పెట్టేసేయాలి ఆఫీస్ కూడా.
ఏముండవు, ఏముండవు
చేశారా? ఆయన ఏమన్నా ఏం సార్ మాకు బట్టలు మొత్తం ఇప్పించేసి ఏదో పని కట్టేసి మమ్మల్ని ఏంటి ఇలా చేశారు అని.
చాలా కొత్తగా చూపించారు చాలా.
బాగా చేశాడు ఆయన. ఎందుకంటే కొత్త ఆర్టిస్ట్ కాకుండా మామూలుగా మంచి పర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ చేశాడు.
మీ ఇంట్లోనే పెట్టేసా అబ్బాయి ఆఫీస్ కూడా.
Thank you Gold Reddy గారు.
అయ్యో, thank you sir. నాలో ఉన్న
ఇందులో చెప్తాను ఇంకా. ఓకే ఓకే, ఇందులో మదర్ క్యారెక్టర్ చేశారు, వాళ్ళ గురించి చెప్పాలి. ఫస్ట్ జ్యోతి గారు, ఈవిడ ఆల్రెడీ చాలా సినిమాలు మదర్ క్యారెక్టర్ చేశారు. చాలా బెస్ట్ పర్ఫార్మర్ అనమాట. అంటే ఏదైనా ఒక చిన్న డైలాగ్ ఇచ్చినా కూడా దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి ఆ డైలాగ్ని ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి దాన్ని ఒకటి 10 సార్లు అనుకొని చేసే మనస్తత్వం అనమాట. అది చాలా బాగా ఇన్వాల్వ్ అవుతుంది పాత్రలో. కానీ ఒక ట్రిపుల్ క్యారెక్టర్ అనమాట తను కూడా. అంటే ఆడవాళ్ళు రెండు రకాల ఆడవాళ్ళు ఉంటారు కదా, బయటకు ఒక రకంగా, లోపల మొత్తం కుళ్ళు కుతంత్రాలు అన్నీ ఉంటాయి అన్నమాట. సో అలాంటి ఒక క్యారెక్టర్, ఇదేంటి సార్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు, నేనేం సాఫ్ట్గా ఉంటానండి, ఏదో నువ్వు చేస్తావు బాగా అని చెప్పేసి ఒకసారి చేయించాను మేడం. Thank you అండి. అలాగే ఉండండి, మీకు మళ్ళీ అవకాశం వస్తుంది, మాట్లాడిన తర్వాత అప్పుడు మాట్లాడేది. Thank you. Next స్వప్న గారు, ఇందులో సాయిబాబా వల్ల మదర్ క్యారెక్టర్ చేసింది తను, ముస్లిం క్యారెక్టర్ అనమాట. సో ఒకటి రెండు డైలాగులు అంటే ప్రతి డైలాగ్ కూడా ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఎలా చెప్తే బాగుంటుంది, ఈ క్యారెక్టర్ ఎలాగా బిహేవ్ చేస్తే బాగుంటుంది, ఎలాగా నడిస్తే బాగుంటుంది చెప్పేసి చాలా అంటే ముస్లిమ్స్ ఎలా ఉంటారు అనేది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది కొంచెం బైహార్ట్ చేసి వచ్చింది అనమాట. సో బాగా చేసింది తను కూడా, స్వప్న గారు కూడా. Thank you అండి. ఇందులో మంచి పాత్ర చేసి నిజంగా బాగా న్యాయం చేశారు. మీరు అన్ని ట్రైలర్లో చూస్తారు, టీజర్లో ట్రైలర్లో వీళ్ళందరూ ఏంటని చెప్పేసి. నెక్స్ట్ ప్రేమ్ మాకు ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేశారు. తను ఒక కామెడీ క్యారెక్టర్ చేశారు అనమాట. సో బాగా చేశారు తను కూడా. అంటే కొంతమంది మా దగ్గర చేసిన వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం అప్పుడప్పుడు తగ్గిస్తుంటాను. Thank you Prem. Next Veladri గారు, నేను పిఏగా చేశారు, మా ఎమ్మెల్యే మన పృథ్వీరాజ్ గారు పిఏగా చేశారు. Thank you. ఇంకా అంటే ఇందులో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నది 16 క్యారెక్టర్లే ఉంటాయి. వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ చాలా రిలేషన్స్ ఉంటాయి. అందరూ కూడా ఊర్లో రిలేషన్స్ ఎవరు బయట కూడా కాదు, ఒకరికొకరు అందరూ రిలేషన్లో ఉంటారు అన్నమాట. బంధువులు అంతా కూడా అంటే ఒక రెండు గ్యాంగ్స్టర్ సబ్జెక్ట్ అనమాట ఇదంతా కూడా. సో అది టీజర్ తర్వాత మనం మాట్లాడదాము.